నాడు నేడుతో పనులు జరుగుతూ ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్నా, మన జగనన్నా. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట వెలిగించుటే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనట్ట మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే రావండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
D J Srivardhan mixes from Chimakurthi.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి
వ్యాపారం చేసేది గుజరాత్, కాశీ ఇవన్నీ కూడా. కాశీలో గానా శ్యామ్ షాప్ అని శారీస్ షాపు చాలా పెద్దది. వీళ్ళ దగ్గర శారీస్ తీసుకొని డబ్బులు ఎగ్గొట్టేసి పారిపోయి వచ్చేసింది అక్కడి నుంచి. షాపు పేరుతో కూడా ఇస్తా ఉన్నా, నేనేదో ఎలక్షన్స్లో ఆమె మీద ఆరోపణలు చేయడం కాదు. గుజరాత్లో ఆమె గురించి విచారించినా, చెన్నైలో ఆమె గురించి విచారించినా, బాంబేలో ఆమె గురించి విచారించినా, కాశీలో ఆమె గురించి విచారించినా చాలా గొప్పగా చెప్తారు. రాజకీయ ఓనమాలు తెలియని ప్రశాంత్ రెడ్డి ఈరోజు డబ్బుందని అహంభావంతో, అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి తెలుగుదేశం పార్టీలో చేరి భార్యాభర్తలు ఇద్దరు జగన్కి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లారు. వీళ్ళ భోగోతం, ప్రభాకర్ రెడ్డి క్యారెక్టర్ కానీ, ఈమె చేసిన పనులు కానీ మన రాష్ట్రం అంతా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. నెల్లూరు జిల్లాలో పసిబిడ్డను కదిలించిన ఈమె సంగతి చెప్తారు, ప్రభాకర్ రెడ్డి సంగతి చెప్తారు. చాలా కేసులు కూడా ఉన్నాయి ఈమె మీద. ఈ విధంగా డబ్బులు ఎగ్గొట్టేసి శారీస్ తెచ్చి ఇక్కడ అమ్ముకొని ఇంకొక దగ్గర అమ్ముకొని ఎన్నెన్నో చేస్తుంది. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, మీరే ఆలోచించుకోండి. మంది మంచి నియోజకవర్గం, ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా తెలివిగల వాళ్ళు, మహిళలందరూ కూడా చాలా గౌరవంగా, హుందాగా, తెలివిగా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు ఈ నియోజకవర్గంలో మహిళలు. ఈమె గురించి ఒక్కసారి మీరు తెలుసుకోండి, ప్రభాకర్ రెడ్డి గురించి తెలుసుకోండి. మన నియోజకవర్గం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మహిళల గౌరవం కొనసాగుతుండాలి, మహిళలకు ఉన్నటువంటి పేరు మన నియోజకవర్గంలో ఎప్పటికీ ఉండాలనే నేను కోరుకుంటా ఉన్నాను. చాలా డబ్బెత్తుకొస్తున్నారు, చాలా చాలా డబ్బెత్తుకొస్తున్నారు. బంగారంగా ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిందే, మన జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని సంపాదించిందే. ఈ రోజు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా అసహించుకుంటున్నారు వాళ్ళని. అంత ఘోరమైనటువంటి కుటుంబం అది. అన్ని విషయాలు తెలుసు ఈ నియోజకవర్గంలో అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రాత్రులు నిద్రాహారాలు మానేసి ఏడుపు ఒకటి తక్కువ ఈరోజు అంత బాధపడిపోతా ఉన్నారు. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఇక్కడ పోరాటాలు చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ నాయకులను, కార్యకర్తలను ముందుకు నడిపించిన వాళ్ళను వదిలేసి కేవలం డబ్బుందని చంద్రబాబు నాయుడు సంతలో పశువులను కొన్నట్టు నాయకులను కొంటా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎక్కడికి పోలేదు. మొట్టమొదటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా కదలలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరైతే మన పార్టీలోకి వచ్చి నన్ను అడ్డం పెట్టుకుని బాగా సంపాదించారో ఈ కష్టకాలంలో నన్ను వదిలేసి ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు ఈ ఐదు మండలాల్లో. చెత్తంతా పోయిందని అనుకుంటున్నాను. నేను పొరపాటు చేశాను వాళ్ళని పార్టీలో చేర్చుకొని. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఈ ఎలక్షన్స్ లో నా కష్టకాలంలో నా తోడుగా ఉన్నది మా కుటుంబ అభిమానులు, అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. భవిష్యత్తులో మిమ్మల్ని వదులుకోను, ఆ వెధవల్ని భవిష్యత్తులో నా గడప తొక్కనివ్వను. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఎందుకింత నీచమైన బ్రతుకు? యాభై లక్షల నుంచి మూడు కోట్లకు అమ్ముడు పోతా ఉన్నారు. ఎన్ని రోజులు ఉంటుంది ఆ డబ్బు? పేదలే నిజాయితీగా ఉన్నారు, మా నాయకులు కార్యకర్తలే నిజాయితీగా ఉన్నారు. మీ ఆశీర్వాదం నాకుంది. ప్రతి కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తా ఉన్నారు. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఒక యాభై లక్షల నుంచి మూడు కోట్లకు కొంటా ఉన్నారు నాయకుల్ని. కానివ్వండి, ఏం చేస్తారో చూద్దాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు ఏకమై వస్తున్నారు. పందులు గుంపుగా వచ్చిన సింహం సింగల్గా వస్తుంది.
సింహం కడుపులో సింహమే పుట్టింది పులివెందుల్లో. ఎవరికి తల వంచడు, ఒక్క పేదలకు తప్పించి. పేదలు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదలు ఆర్థికంగా బలపడాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలు ఈ రాష్ట్రంలో గౌరవంగా తల ఎత్తుకొని తిరిగేలా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ, కోవూరు నుండి పాటూరు రహదారిలో గుమ్మళ్ళ దిబ్బ దగ్గర రెండు కోట్ల నలభై ఐదు లక్షలతో వంతెన చేయించాను. మీ అందరూ చూశారు. ఎన్నో ఏళ్ల నుంచి ఆ బ్రిడ్జ్ అక్కడ కట్టాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు. కలెక్టర్ గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రెండు కోట్ల నలభై ఐదు లక్షలు చేయించి పూర్తి చేశాము. తారు రోడ్డు వేయాలి.